ఆ! ఏకా! అన్నా తగ్గునలో కూడా పైకి కింది పైకి ఎక్కుతారుగా వాళ్ళ కనపరాక మీరడ్డం ఉండి. ఆ! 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 ఏకా! ఆహా! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జతగా పదహైదో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఆ! ఆ! కేక!